ఏమండోయ్, నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉందండి, అడిగేస్తున్నాను మరి. ఒక వైఫ్ ఇంట్లో ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల, వేరే కారణాల వల్ల బయటికి వెళ్ళి కష్టపడుతుంది అనుకోండి. ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు భర్తకి చెయ్యందించడంలో తప్పేముంది అంటారు. అదే వైఫ్ కి ఇంట్లో కష్టపడి పనులు చేస్తున్నప్పుడు ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు హస్బెండ్ వచ్చి ఇంట్లో అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, ఇల్లులు తుడవడం ఇలాంటివి ఏం చేసినా అదే ఫ్యామిలీ మెంబర్స్, అదే రిలేటివ్స్, అదే ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొగుడిని ఆడింగొని చేసేసింది, కొంగుని కట్టేసుకుంది అంటారు. భార్య భర్తకు చెయ్యందించడంలో తప్పు లేనప్పుడు మరి భర్త భార్యకు చెయ్యందించడం తప్పు ఎలా అవుతది? కుటుంబ బాధ్యతలు అంటే కేవలం కష్టపడి డబ్బు సంపాదించడమే కాదు కదా. ఒక కుటుంబం గడవడానికి చేసే ప్రతి పని కుటుంబ బాధ్యతలోకి వస్తదండి. వంట చేయడం, ఇల్లు ఊడవడం, బట్టలు ఉతకడం, ఇలా ఏదైనా. మరి కుటుంబం కోసం కష్టపడి డబ్బు సంపాదించే బాధ్యతలు భార్య భాగమైనప్పుడు అదే కుటుంబం కోసం ఇంటి పని బాధ్యతలో భర్త భాగం అవడంలో తప్పేంటి? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం మర్చిపోకండి. ఉంటాను.